యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని మందనపల్లి గ్రామంలో మన ఊరు మన స్వచ్ఛత భాగంగా గత పదమూడు రోజులుగా నూతన సర్పంచ్, వార్డు సభ్యులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు శ్రమదానం కార్యక్రమం నిర్వహిస్తూ మురికి కాలువలు, కంప చెట్లు, చెత్తా చెదారం లేకుండా కొనసాగిస్తున్న సందర్భంగా సోమవారం ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పారిశుద్ధ్య కార్మికులతో కలిసి చీపురుతో ఊడుస్తూ, పారతో చెత్త ఎత్తుతూ శుభ్రత పనుల్లో పాల్గొన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని మదనపల్లి గ్రామంలో మన ఊరు మన స్వచ్ఛత భాగంగా గత పదమూడు రోజులుగా నూతన సర్పంచ్, వార్డు సభ్యులు, ప్రజాప్రతినిధులు, ప్రజలు శ్రమదానం కార్యక్రమం నిర్వహిస్తూ మురికి కాలువలు, కంప చెట్లు, చెత్తా చెదారం లేకుండా కొనసాగిస్తున్న సందర్భంగా సోమవారం రోజున ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య పారిశుద్ధ్య కార్మికులతో కలిసి చీపురుతో ఊడుస్తూ, పారతో చెత్త ఎత్తుతూ శుభ్రత పనుల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాన్ని పరిశుభ్రంగా ఉండే విధంగా ప్రతి పౌరుడు కృషి చేయాలన్నారు. ప్రభుత్వ తరఫున పూర్తి సహకారం అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ సిరిమర్తి రేణుకా నర్సయ్య, ఉప సర్పంచ్ పద్మశ్రీ శశిరేఖ సుదర్శన్, వార్డు సభ్యులు, పంచాయతీ కార్యదర్శి సర్వన్ నాయక్, గ్రామ శాఖ అధ్యక్షులు నోముల వెంకటేష్, యూత్ congress జిల్లా ప్రధాన కార్యదర్శి ఉట్కూరి సురేష్, ఆశా వర్కర్లు, మహిళా సంఘం మహిళలు, గ్రామ ప్రజలు, పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
అంటే మీరే అనుకురా ఇది ప్రోగ్రామ్? నేను ఇయ్యలే కాదు, పదపారు పారపని చిన్న
సురేష్ అన్న, ఏ బాబు జరా,
మళ్ళీ ఇప్పుడు మేము చేపిస్తున్నాం అన్న. ఎత్తు ఎత్తు ఎత్తు.
ఏ చిన్న జరా.
సురేష్ కరోనా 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 కాలం గుర్తొస్తుంది అంతేనా?
అంతేగా సార్, వీళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చినాయి కదా.
ఒక నాలుగైదేళ్ల చెత్త కూరుకుపోయి ఊరంతా గలీజ్గా ఉన్న తరుణంలో లోకేష్ నూతనంగా ఏర్పడినటువంటి పాలకవర్గం ఏదైతుందో ఒక ఆలోచనకు వచ్చి పద్నాలుగు రోజుల నుండి ఈ రోజు వరకు కూడా ఒక రోజు యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గం మందనపల్లి గ్రామంలో నూతనంగా ఎంపికైనటువంటి పాలకవర్గం ఒక కొత్త ఒరవడి సృష్టించి గత ఏడెనిమిది సంవత్సరాలుగా గ్రామం ఉన్నటువంటి ఎనిమిది వార్డులు చెత్తా చెదారంతో నిండుకపోయి గ్రామం అంతా కూడా అంధకారంలో ఉంటే కొత్త పాలకవర్గం వచ్చాక గౌరవ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, గౌరవ సభ్యులు, ఈ గ్రామంలో ఉన్నటువంటి అంగన్వాడీ ఆయా వర్కర్లంతా కూడా వికలాంగుల కంచెలా మా ఊరిని మేము శుద్ధి చేసుకుంటామని చెప్పి ఈ రోజుకు పద్నాలుగో రోజు రోజుకొక గ్రామ వార్డును పారిశుధ్యం చేసుకుంటూ, రోడ్లను క్లీన్ చేసుకుంటూ, చెత్త చెదారం సొంత నిధులతోటి వాళ్ళే స్వచ్ఛంద సేవా కార్యక్రమం లెక్క మా గ్రామాన్ని అన్ని విధాలా శుభ్రం చేసుకుంటాం, మా గ్రామాన్ని మేము అభివృద్ధి చేసుకుంటాం. కొత్తగా ఏర్పడేటువంటి మొన్న ఏర్పడేటువంటి పాలకవర్గం ఎంత నీట్గా అంటే నేను చూస్తున్నా మా ఆలేరు నియోజకవర్గంలో telangana లోనే ఈ రకంగా గ్రామ పంచాయతీ కానీ ఇక్కడ ఉన్నటువంటి అందరూ కోఆర్డినేట్ చేసుకొని గ్రామ సెక్రటరీ కూడా పద్నాలుగు రోజులు ప్రతి వార్డును శుభ్రం చేసి ఇలా ఒక కొత్తగా ఏర్పడ్డటువంటి గ్రామం లెక్క ఇలా పురుడు పోసుకుంది. నిజంగా చాలా ధన్యవాదాలు. ప్రభుత్వం నుంచి కూడా ఈ గ్రామానికి ఎక్కువ నిధులు మంజూరు చేసి నేను కూడా నా సొంత నిధుల నుంచి ఇక్కడనే డ్రైనేజ్ లేదంటున్నారు, డ్రైనేజ్ కూడా చేస్తా. ఈ మందనపల్లిని ఆదర్శంగా తీసుకొని telangana లో ఉన్నటువంటి అన్ని గ్రామాలు కూడా ఈ రకంగా స్వచ్ఛందంగా మన గ్రామం బాగుండాలి, మన పారిశుద్ధ్యం బాగుండాలి, గ్రామం బాగుంటే అందరూ ఆరోగ్యంగా బాగుంటారు కాబట్టి ముందుగా ఈ రోడ్లన్నీ డ్రైనేజు ఇక్కడంతా కూడా చెట్టు చెదారం లేకుండా క్లీన్ చేసినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ గ్రామాన్ని telangana ఉన్నటువంటి అన్ని గ్రామాలు పన్నెండు వేల ఏడు వందల రెండు గ్రామాలు ఇదే రకంగా పాలకవర్గం కొత్తగా ఏర్పడినటువంటి సర్పంచులు, ఉప సర్పంచులు, గ్రామ సెక్రటరీలు, అంగన్వాడీలు, ఆయా వర్కర్లు కూడా ఈ రకంగా చేస్తే ఏ గ్రామంలో ఈ అంటువ్యాధులు కానీ ఏదైతే జబ్బులు కానీ రాకుండా చాలా చక్కగా ఉంటుంది. ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆలేరు కాదు telangana లోని మందనపల్లి నెంబర్ వన్గా ఉంచడానికి మీరు ఎందుకంటే సమిష్టిగా కృషి చేస్తారు కాబట్టి ఎక్కువ నిధులు ఇచ్చి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తా, ఈ గ్రామాన్ని దత్తత తీసుకుంటా అని చెప్పి తెలియజేస్తూ ఒక మంచి నూతన కొత్త ఒరవడికి సృష్టించినందుకు మీ పాలక వర్గానికి, మీ స్టాఫ్ కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు. దీంట్లో ముఖ్యంగా నేనెందుకు చేయొద్దని చెప్పి హ్యాండిక్యాప్డ్ వాళ్ళు కూడా పాల్గొని మా గ్రామం మేము శుద్ధి చేసుకుంటాం, మా గ్రామాన్ని మేము శుభ్రం చేసుకోవడం చాలా సంతోషం. మిమ్మల్ని అందరూ ఆదర్శించుకుంటున్నాడు. ఇగో బుడ్డోడు మావోడు అన్నా నువ్వు కూడా ఇంత పని చేయాలని చెప్పి నాకు మాస్క్ ఇచ్చి వాడు కూడా మాస్క్ పెట్టుకొని పని చేస్తుంటే ఏం పేరు మనోజ్. ఇగో అంటే ఇలాంటి వాళ్ళు కూడా గ్రామం కోసం మేము కొంత పని చేయాలి, మా గ్రామం పుట్టినందుకు గ్రామాన్ని శుద్ధి చేసుకోవాలి మంచి కార్యక్రమం చేపట్టారు. దీన్ని ఆదర్శంగా తీసుకొని అన్ని గ్రామాల్లో ఇది ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పి తెలియజేస్తున్నాను.